Hi friends, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు మా సైడు మేళా అరేంజ్ చేశారు. లాస్ట్ టైం ఎప్పుడంటే సంక్రాంతికి పెట్టారు కదా, వీడియో కూడా పెట్టాను. సో మళ్ళీ ఈరోజు అరేంజ్ చేశారనమాట. సో మేబీ ఉగాది సందర్భంగా అనుకుంటా. సో ఇక ఇంతసేపు వెయిట్ చేశాను మా బావ కోసం, అంటే వస్తా ఉండు అని చెప్పాడనమాట. సో అందుకే వెయిట్ చేశాను. సో ఇప్పుడే మా బావ అయితే వచ్చాడు, రెడీ అవుతున్నాడు. సో ఇప్పుడైతే మేము మేళా దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ ఏముంటాయి, ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, మేము ఏం తిన్నాము ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కటి అయితే నేను వ్లాగ్స్లో షూట్ చేస్తాను. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా పిల్లలైతే అసలు ఒక వన్ అంటే నేను అప్పుడే చెప్పిన అనమాట, 1 గంటలకు అట్లా చెప్పిన. సో ఈరోజు మేళా ఉందిరా వెళ్దామని చెప్పి. సో అప్పటి నుంచి స్టార్ట్ చేశారు. ఒక 3-4 టైమ్స్ షూస్ వేసుకుంటున్నారు, విప్పుతున్నారు, ఇంకా పప్ప రావట్లేడు ఏంటి అని చెప్పి. సో ఫైనల్గా ఇప్పుడైతే మా బావ వచ్చిండు. సో తనైతే ఇప్పుడే తిన్నాడనమాట. తిని డ్రెస్ అట్లా చేంజ్ చేసుకుంటున్నాడు. సో రెడీ అవుతున్నాడు. సో మేమైతే ఇప్పుడు మేళాకి వెళ్తాము. సో అక్కడైతే వీడియో కంటిన్యూషన్గా వస్తుంది, చూసేయండి.
జస్ట్ 5 మినిట్స్లో వెళ్ళిపోతాము మేళ దగ్గరికి. ఇక మా బావ అయితే రెడీ అయ్యాడు. కింద వెయిట్ చేస్తాను, లాక్ చేసి వచ్చేయి అంటున్నాడు. సరే అని చెప్పి నేనైతే లాక్ చేస్తున్నాను. ఆల్రెడీ మా పిల్లలైతే కింద మా కోసం వెయిట్ చేస్తున్నారు. తాళమైనా లేదంటే గడియ పెట్టి వెళ్ళనా అని చెప్పి చూస్తున్నాను. ఎందుకైనా మంచిదిలే అని చెప్పి తాళమైతే వేసేసాను. ఇక మా పిల్లలు మా బావ అయితే బైక్ తీసి ఆల్రెడీ నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక నేను కూడా వెళ్తున్నా.
ఇలా
ఇలా ఫ్యామిలీతో వెళ్తే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది కదా. పిల్లల్ని హ్యాండిల్ చేయడం మనకు కష్టమైపోతుంది. అదే మా బావ ఉంటే పిల్లల్ని చూసుకుంటాడు. జస్ట్ 5 మినిట్స్లో మేళ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి హడావిడిగా ఉంది అసలు. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలైతే అసలు ఇలాంటివి వాళ్ళకి నచ్చనే నచ్చవు. జస్ట్ ఒక ఐస్ క్రీమ్స్ ఉంటే సరిపోతుంది వాళ్ళకి. ఇక మేము వెళ్ళగానే ఎయిర్ బెలూన్స్ అయితే అమ్ముతున్నారు. ఒకటి వచ్చేసి 50 రూపీస్ అంటున్నారు. ఇంకొకటి ఏరోప్లేన్ లాగా ఉంది కదా, సో అది అస్సలే వద్దంటున్నాడు మా చిన్నోడైతే.
వివాన్ తీసుకో తీసుకో, ఎందుకు?
ఒక పక్క బెలూన్స్ తీసుకోవడం అయిపోనే లేదు, అటు పక్కకి ఐస్ క్రీమ్ బండి ఉందన్నమాట. ఐస్ క్రీమ్ కావాలని చెప్పి మా చిన్నోడు అడుగుతున్నాడు. ఇక తప్పుతుందా, వచ్చిందే కొని ఇవ్వడానికి కదా, కాసేపు అలా అని చెప్పి ఇక మా బావ అయితే ఐస్ క్రీమ్స్ తీసుకుంటున్నాడు. ఐస్ క్రీమ్స్ తినడం అయిపోయిందో లేదో ఇక్కడ పీచు మిఠాయి ఉంటుంది కదా, సో అది రెడీ చేసి అమ్ముతున్నారు. సో ఇది కావాలి అని చెప్పి అడుగుతున్నారు. ఇక ఇది ఎక్కువ తినర్లే అని చెప్పి మా బావకు తెలుసు, అయినా సరే ఇక పిల్లలు అడుగుతున్నారు కదా తీసిచ్చేయని చెప్పి నేను అనగానే ఇక మా బావ అయితే ఇది తీసుకుంటున్నాడు. కానీ మొత్తం డస్ట్బిన్లోనే పాడేశాము, తిన్నే తినలేదు.
భలే రెడీ చేస్తున్నారు కదా, చూడడానికి భలే అనిపించింది. మొత్తం చక్కెరే అది, అందులో చక్కెర పోసి ఇలా తిప్పుతుంటే ఇలా వచ్చేస్తుంది రోజ్ లాగా. చూడండి ఇక్కడ మా చిన్నోడికి వద్దని చెప్పాడు మా బావ, సో ఏడుస్తున్నాడు ఇంకా నాకు కావాలి అని చెప్పి. సరేలే 20 రూపాయలతో వచ్చిందేముంది, వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, తీసిచ్చే అని చెప్తే ఇక మా బావ మళ్ళీ మా చిన్నోడికైతే తీసిచ్చేసాడు. ఎంతైనా పిల్లలకి ఒకరికి కొనిచ్చి ఒకరికి ఇవ్వకుంటుంటే వాళ్ళు కూడా బాధపడతారు కదా, సో అందుకే నాదేమో అట్లుంటదన్నమాట, ఏడిపించడం నాకు ఇష్టం ఉండదు. అందుకే ఇక నేనైతే తీసిచ్చేసాను. కానీ వాళ్ళు తినలేదు, జస్ట్ అట్లా టేస్ట్ చేసి మళ్ళీ నన్ను పట్టుకోమని ఇచ్చారు. అది పట్టుకొని పట్టుకొని చేతిలోనే కరిగిపోతుంది. ఇక మళ్ళీ డస్ట్బిన్లోనైతే వేయాల్సి వచ్చింది. ఇంటికైతే తీసుకువెళ్ళలేము కదా, అది జారిపోతుంది. సో అందుకే ఇక కాసేపు వాళ్ళు అలా తినేసి మళ్ళీ నా చేతిలో పెట్టారు. ఇక కొంచెం అలా మా బావ ఫ్రెండ్స్ కూడా కలిస్తే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. చూడండి ఇక్కడ అంతా ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ ఏం తింటాం చెప్పండి. అందరేమో అందరు ఎవరు తినట్లేదు, జస్ట్ ఎవరో ఒకరు టేస్ట్ చేస్తున్నారు. మేము ఆల్రెడీ తినేసి వచ్చామన్నమాట. మా మీద మాకు అంత కాన్ఫిడెన్స్, మేము ఇక్కడ ఫుడ్ తినలేమని చెప్పి. మాకు నచ్చినవైతే ఏమీ కనిపించలేదు, ఇక మేమైతే ఏమీ తినలేదన్నమాట. కొంచెం నాకు వెజ్ మోమోస్ తినాలనిపించింది, కానీ అక్కడ నాన్ వెజ్ మోమోసే ఉన్నాయి. ఏం చేస్తాం, ఆ రోజు సాటర్డే, లేదంటే టేస్ట్ చేసేదాన్ని. సో ఇక తినలేదు. ఇక అక్కడి నుంచి ఇటు రాగానే జ్యూస్ చాలామంది పిల్లలు పట్టుకొని తాగుతూ ఉన్నారు. ఇక మా పిల్లలైతే ఎవరైనా తాగుతూ ఉంటే చూస్తూ ఉండలేరు కదా, ఇంకా నాకు ఆ జ్యూస్ కావాలని చెప్పి ఏడుస్తుంటే ఇక జ్యూస్ బండి దగ్గరికి అయితే వచ్చాము. ఇది వచ్చేసి ఒక్కటి 20 రూపీస్ అంట. నాకైతే అస్సలు నచ్చలేదు, నేను మొత్తం పాడేసిన. మా బావేమో యాపిల్ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి తీసుకొచ్చాడనమాట. నాకు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు, గొంతు కూడా పట్టేసింది, 2 డేస్ ఇబ్బంది అయింది.
మొత్తానికి
దానికి ఇక మా మేళా మొత్తం అయిపోయి ఇక ఇంటికైతే వచ్చేసాము.
హాయ్ అండి, మేళా అని పోయినాం, ఇప్పుడే వచ్చినాం. చాలా సింపుల్గా 1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చినాం. ఏమేమి కొన్నామో ఏం తిన్నామో తెలియదు, కానీ ఖర్చు పెట్టుకొని వచ్చినాం.
వెజ్ మోమోస్ కొనియమంటే కొనియను కొనియలేదు.
చాలా ఆల్రెడీ అక్కడ వెజ్ మోమోస్ అయిపోయినాయి, నాన్ వెజ్ ఉన్నాయి. నాన్ వెజ్ ఏమో సాటర్డే కదా, ఇవాళ తినదు. సో నేనైతే 2 కాట్రల్స్ రోటీస్, అంటే మన సైడ్ షావర్మా టైప్లా ఒక 2 రోటీలు తీసుకొని వచ్చిన అన్నట్టు.
జ్యూస్ కూడా తీసుకున్నాం కానీ అసలు ఏం బాగాలేదు.
అవన్నీ కూడా సోడా టైప్లో అవన్నీ జ్యూస్లన్నీ. సో మేము పిల్లలు అందరం తీసుకున్నాం. చాలా సింపుల్గా తినడానికి 1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చేసినాం.
అవి ఎట్లా ఖర్చు అయినాయో కూడా అర్థమే కాలేదు.
ఇంకా అర్థమే కాలేదు, సక్సెస్ఫుల్గా అయిపోయింది. లక్కీ డ్రా తీసేసారు మా ఊళ్ళో చాలా చాలా మందికి వచ్చింది.
లక్కీ డ్రా అని తీసిల్లు. సో ఏంటంటే
నేను ఎట్లాగో అన్లక్కీ, నాకు తెలుసు నాకు ఎట్లాగో రాదని.
మా బావ ఏం
చిన్న హోప్ ఈసారి ట్రై చేద్దాం వస్తుందేమో అని చెప్పేసి, కానీ రాలేదు. చాలా మందికి వచ్చింది.
చేసిండంటే ఆయన నేమ్ రాపిచ్చిండు అనమాట. కనీసం నాదో మా వివాన్ గాంధో రాపిచ్చినా వచ్చేదేమో. అంటే ఒక 30 కదా, 30 గిఫ్ట్స్ ఇచ్చిళ్ళు.
30 గిఫ్ట్స్ ఇచ్చారు.
ఒక్క బ్యాగ్ అయినా వస్తుందేమో.
టాప్ 5 ఏమో కొంచెం ఎక్స్పెన్సివ్, మిగిలిన అన్ని చిన్న టూరిస్టర్ బ్యాగ్స్, Mixie, washing machine, mixie పెద్దవి అవి టాప్ 5లో ఉన్నాయి.
ఫస్ట్ ప్రైజ్ ఏమో టీవా?
First prize 32 inches Tata TV. తర్వాత సెకండ్ వాషింగ్ మిషన్, థర్డ్ వచ్చేసి బైసికిల్, రేంజర్స్ బైసికిల్ చాలా బాగుంది.
బైసికల్ అయితే బాగుంది అసలు పెద్దగా.
దాని తర్వాత వాషింగ్ మిషన్ ఒకటి పెద్దది, అమెరికన్ టూరిస్టర్ సంథింగ్, అది 5000 రూపీస్ బ్యాగ్ ఒకటి, అదొకటి.
నేనైతే ఓవెనైనా
దాని తర్వాత అన్ని సింపుల్ 3000 అండర్ 3000 లోపు ఉన్నాయన్నీ.
ఊకో
లాస్ట్ 10-15 గిఫ్ట్లు ఏమో 1000 నుంచి 1500 అవి చిన్న చిన్నవి.
బాగున్నాయి బ్యాగులు కూడా.
నాకు తెలిసి ఎట్లాగో I'm unlucky అని చెప్పేసి నాకు రాదని ఇంతవరకు నేను ఏ గిఫ్ట్ దేంట్లో పార్టిసిపేట్ చేసినా మనకు రాదు.
కానీ అది చిన్న గిఫ్ట్ అయినా సరే వస్తే కొంచెం హ్యాపీనెస్ కదా.
సో
జస్ట్ వాళ్ళు బౌల్స్ ఇచ్చినా ఏం కాదు కానీ చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆల్రెడీ అక్కడ అయిపోయింది. నేను వద్దాం వద్దాం అని చెప్పినా కానీ తను ఏం లేదు, పట్టించుకోలేదు.
జస్ట్ అట్లా కొంచెం అది ఓపెన్ చేస్తా అంటే కొంచెం ఎగ్జైటింగ్ అనిపిస్తుంది కదా, వస్తుందేమో వస్తుందేమో అని చెప్పి.
చూద్దాం వెయిట్ చేద్దాం నాకు తెలుసు కదా అని చెప్పేసి.
సో రాకున్నా పర్లేదు కానీ అట్లా కొంచెం ఎగ్జైట్మెంట్ బాగుంటుంది అని చెప్పి కాసేపు అట్లున్నా.
ఇవాళ కొంచెం టైం దొరికింది, ఇక పిల్లలతోటి ఫ్యామిలీతోటి అక్కడికి పోవడం రావడం చాలా బాగా అనిపించింది.
టైం అసలు రేరు, ఎప్పుడో ఒకసారి అట్లా ఒక్కరోజు కలిసి వస్తుంది అనమాట, ఒక 2-3 నెలలకు ఒక్కరోజు.
ఓకే మరి, thank you thank you.
ఏమైందంటే ఎయిర్ బెలూన్స్ అని 2 తీసుకున్నారు, అవి ఎగిరిపోయినాయి అసలు తీసుకొని కాసేపు కూడా ఉండలే.
అవి గ్యాస్ నింపి గ్యాస్తో ఫిల్ చేసేది కాబట్టి సో అవి థ్రెడ్ వదిలిపెట్టగానే డైరెక్ట్ గాల్లోకి ఎగిరిపోతాయి.
అసలు కనీసం మీకు చూపించడానికి లేదు.
నార్మల్ బెలూన్స్ అయితేనేమో హోల్డ్ అయి ఉంటాయి, సో అవి ఆగలేదు, వెళ్ళిపోయినాయి. 100 రూపాయలు అక్కడనే అయిపోయినాయి బెలూన్స్ కానీ.
సో బెలూన్స్, జ్యూసు, ఇంకేంటి ఇంకేం తిన్నాను?
ఇంకేమున్నాయి బెలూన్స్, జ్యూస్.
వివాన్ నీ బెలూన్ ఏది?
ఓకే అండి, బాయ్ మరి, thank you.
Okay మరి ఈరోజు వీడియో ఇదే, నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.